హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. Dwarampudi Chandrasekhar Reddy, Kakinada city M L A, Y C P నాయకుడు. ఎవరి మీదైనా సరే విరుచుకు పడిపోయి గందరగోళం సృష్టిస్తాడని చెప్పేసి బ్రాండింగ్ ఉన్న నాయకుడు. మనకి టీడీపీలో ఇంకా ఇలాంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు, చింతమనేని ప్రభాకర్ అంటుంటాం ఆయన్ని. ఆయన దెందులూరు ఎక్స్ఎమ్మెల్యే, ఇప్పుడు మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నారు. కొద్దిగా నియోజకవర్గాలు వేరు, అలాగే పార్టీలు వేరు, కానీ ఇద్దరి ఈ దాన్ని ఏమంటారు బాడీ లాంగ్వేజ్ కానీ అప్రోచ్ కానీ ఒకే రకంగా ఉంటుంది. ఏదైనా మాడితే దాడికి దిగుతామని చెప్పి బెదిరించటం, అవసరమైతే దాడులు చేయటం, ఈ రెండిటికి ఈ ఈ రెండిట్లోనూ పోలిక ఉంటుంది ఇద్దరికి కూడా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి చింతమనేని ప్రభాకర్కి. సరే, చింతమనేని ప్రభాకర్ గారు ఈ మధ్య కొంత ప్రజాస్వామీకరింపబడి ఆయన కూడా అందరిలోనూ జనాలతో కలిసి, లేదు నేను కూడా సాధారణమైన పౌరుణ్ణే, సివిలియన్నే, సో మీరు నాతో జెల్ అవ్వచ్చు అని చెప్పేసి కొంచెం ప్రజలతో కలిసే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు అనమాట. తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి వ్యవహారానికి వస్తే ఈయన మీద రకరకాల ఆరోపణలు ఉన్నాయి. బియ్యం స్మగ్లింగ్ అని. తెలుగుదేశం వాళ్ళు ఈయన అసలు నిద్రపోనీరు, వాళ్ళు నిద్రపోరు. కారణం ఏంటంటే వాళ్ళు అధికారంలో లేరు కాబట్టి వాళ్ళకి నిద్ర పట్టదు. ఈయన అధికారంలో ఉన్న ఈయన్ని మాత్రం ఎందుకు మనం నిద్రపోనీయాలని చెప్పేసి రోజు ఏదో ఒక ఆరోపణ చేస్తుంటారు, ఈయన రియాక్షన్ కోసం చూస్తుంటారు. బోట్లు తగలబడిపోయినా దాని వెనకాల ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉంటాడు, బియ్యం స్మగ్లింగ్ అయినా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉంటాడని. వీళ్ళకి తోడు Janasena commander in chief Pawan Kalyan గారు కూడా ఓపెన్గా సవాల్ విసిరారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవినీతి స్మగ్లింగ్ వ్యవహారాల మీద, ఆయన రౌడీయిజం మీద కాకినాడ వచ్చి. ఈయన ఊరుకున్నాడా? ఈయన కూడా ఎదురు దాడికి దిగాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఏమని? pawankalyan గారు pawankalyan గారు మీరు కాకినాడ వచ్చి నా మీద నుంచొని గెలవండి అని. సరే, ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఎక్కడైనా చూస్తుంటాం, కానీ ద్వారంపూడి సవాళ్ళు చేశాడంటే దానికి ఒక లెక్క ఉంటుంది. pawankalyan గారి లెక్కకు ఒక తెక్కు ఉన్నట్టే ద్వారంపూడి సవాళ్ళకు కూడా ఒక లెక్క ఉంటుందన్నమాట. How genuine Dwarampudi is అనే విషయం పక్కన పెడితే తొడగొట్టి సవాలు చేయటం, బెదిరించటం, దౌర్జన్యాలు చేయటం, రౌడీజానికి దిగటం, ఇలాంటి చాలా అసాంఘిక కార్యకలాపాలకి ఈయన కేర్ ఆఫ్ అడ్రస్ అని ఆయన అంటే కిట్టనోళ్ళు అంటుంటారు. pawankalyan కూడా అదే మాట అన్నారు. ద్వారంపూడి గారి సంగతి తేల్చాలి అని చెప్పారు. అంటే ఓడించటం, ఆయన ఏం ఫిజికల్గా ఇదని కాదు. సరే, ఈ మధ్య ఆయన pawankalyan గారి మీద నానా చండాలము మాట్లాడారు, అవి మనం ఇక్కడ చెప్పలేం. అయితే ఇదే తరహాలో ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు మత్స్యకార వర్గాన్ని, ఫిషర్మెన్ కమ్యూనిటీని చాలా తీవ్రంగా కించపరిచేలా ఉన్నాయి. వారంతా తిరుగుబాటుకు సిద్ధమయ్యారట. నేలకు పోయేది నెత్తికి రాసుకోవడం అంటే ఇదే. ద్వారంపూడి గారు, మీరు pawankalyan గారితో పెట్టుకున్నారా? ఆయన జనసేన కమాండర్ ఇన్ చీఫ్, ఆయన మీకు సరైన సమాధానం ఇస్తాడు, ఏం బెంగ పెట్టుకోకర్లా, టైం తీసుకుంటాడు, కావాల్సినంత కడుపు నిండా పెట్టి మీకు మళ్ళీ ఇంకోసారి ఆయన అడిగి ఆయన లంచ్కి లంచ్ కూర్చుందాం పవన్ గారు, డిన్నర్ కూర్చుందాం అని పవన్ గారు అని అడిగే అవకాశం ఇవ్వడు. సంవత్సరాలు తరబడా పెట్టేస్తాడు మీకు కడుపు నిండా.
సరే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తుడిగా ఉన్న మల్లాడి కృష్ణారావు కూడా ద్వారంపూడిపై ఫైర్ అవుతున్నారు. ఎందుకు? మత్స్యకార వర్గం మీద ఏదో వ్యాఖ్యలు చేశారు, క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల కాకినాడ సిటీ టీడీపీ నేత వనమాడి కొండబాబును విమర్శించడానికి ఈయన ప్రెస్ మీట్ పెట్టారు. విమర్శిస్తే సరిపోయేది కానీ ఓ కోటి ఖర్చు పెట్టి పది కోట్లని చెప్పుకునే జాతిరా మీది అని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అనవసరం కదా, మత్స్యకార సామాజిక వర్గాన్ని ఆ రకంగా కించపరచాల్సిన అవసరం ఏమన్నా ఉందా? కొండబాబుది మత్స్యకార సామాజిక వర్గం, జాతి గురించి మాట్లాడుతుంటే ఆ వర్గం ప్రజలు హర్ట్ అయ్యారు. తమ గురించి ఇంత నీచంగా మాట్లాడ మాట్లాడిన ద్వారంపూడి మీద వారు ఫైర్ అవుతున్నారనమాట. తర్వాత కవర్ చేసుకోవడానికి ద్వారంపూడి ప్రయత్నించినా ఆయన తాను తప్పు మాట్లాడాలని లేదని, తాను కొండబాబు గురించే అన్నానని అంటున్నారు. దీంతో వివాదం అంతకంతకు పెరుగుతోంది. మత్స్యకార వర్గం కాకినాడలో అధికంగా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. తర్వాత కాపులు, రెడ్ల సంఖ్య తక్కువ, కానీ ద్వారంపూడి తన రౌడీయిజంతో రాజకీయం చేస్తూ వస్తున్నారని మళ్ళీ ఇందాకే చెప్పిన ఆయనంటే కిట్టని వాళ్ళు విత్ ఇన్ కోట్స్ వాళ్ళు ఆరోపిస్తుంటారు, విమర్శిస్తుంటారు. కానీ అన్ని వర్గాలతోనూ ఈయన సున్నం పెట్టుకున్నాడు. సో ఈసారి పూర్తి స్థాయిలో తగిడ తదిమా అని చెప్పేసి ద్వారంపూడికి తప్పదు అని అంటున్నారు. అసలు ఇంకోటి, ఫిషర్మెన్ కమ్యూనిటీ గురించి మాట్లాడాల్సిన నెసిటీ ద్వారంపూడికి ఎందుకు వచ్చింది? ఆయన ఇష్యూ వల్ల ఎవరితోటి? టీడీపీ నాయకుడు వనమాడి కొండబాబుతోటి ఇష్యూ. కొండబాబు ఆయన తేల్చుకోవాలి, మధ్యలో కులాలను లాగాల్సిన అవసరం ఏంటి? కోటి ఖర్చు పెట్టి పది కోట్లు ఖర్చు పెట్టుకున్నాం అని చెప్పే జాతిరా మీద అనాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇవన్నీ తప్పుడు మాటలు కదా. ఇవాళ దీనికి ఆయన మరి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక పక్క పవన్ కళ్యాణ్తో సున్నం పెట్టుకున్నారు, మరో పక్క ఏమో సొంత పార్టీలో ఉన్న మల్లాది కృష్ణారావు గారితో ఇబ్బంది, మరోపక్క మత్స్యకార సామాజిక వర్గం ఇందాకే చెప్పినట్టు కాకినాడ సిటీలో వాళ్ళది నెంబర్ వన్ కమ్యూనిటీ, తర్వాత నెంబర్ టూ కాపులు, సంఖ్యాపరంగా నేను చెప్పేది. మరి వీళ్ళు కాపులు, మీరు కాపు కాదు, మత్స్యకార సామాజిక వర్గం కాదు, మీరు రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. సరే, మీ మీద స్మగ్లింగ్ ఆరోపణలు అవన్నీ కిట్టనోళ్ళు చేశారనుకుందాం, బోటు తగలబెట్టించింది మీరే అంటారు, రకరకాల ఆరోపణలు, వాటన్నిటి కూడా ఎవరు పట్టించుకోలేదండి. సరిగ్గా ఎన్నికల సమయంలో కులం పేరెత్తి కెలుక్కోవటం ఎందుకు ద్వారంపూడి గారు, తప్పు కదా. సో దీనివల్ల పర్యవసానాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. చాలా కీలకమైన సమయం, సెన్సిటివ్ సెక్షన్స్ వాళ్ళు, సామాజిక వర్గాలు అంటే మిగిలిన వాళ్ళు నాన్ సెన్సిటివ్ అని కాదు, ఇన్సెన్సిటివ్ లేకపోతే నాన్ సెన్సిటివ్ అని కాదు, బట్ ఏ సామాజిక వర్గాన్నైనా కించపరాల్సిన అవసరమే ఉంది. కావాల్సిన వాళ్ళకి కావాల్సినంత వెపనరీ మీరు ఇస్తున్నారు, మందుగుండు సామాగ్రి మీరే ఇస్తున్నారు ప్రతిపక్షాలకి. మీరేదో ఎన్నికల వేళైనా సవ్యంగా ఉంటారు, నోరు పారేసుకోకుండా ఉంటారని మీ పార్టీ వాళ్ళు ఆశిస్తుంటే, సరే మనకి జగన్మోహన్ రెడ్డి గారు అండుంది, మనల్ని ఎవరేం పీకుతారు అనే పద్ధతిలో మీరు మాట్లాడారనుకోండి, జనం ఏం పీకాలో ఎలా పీకాలో వాళ్ళు డిసైడ్ చేసేసుకుంటారు. తర్వాత అనుకొని బాధపడి ప్రయోజనం ఉండదు. ఎక్కడో ఒకచోట దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి ద్వారంపూడి గారు.
ముందర pawankalyan గారు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన అథెంటిసిటీ లేకుండా మాట్లాడరు, సమాచారం లేకుండా మాట్లాడరు. వాటికి మీ దగ్గర సమాధానం లేదు. దమ్ముంటే, మీకు చేతనైతే నా నియోజకవర్గంలో వచ్చి నా మీద నుంచొని గెలవండి. ఏమండి, మీ నియోజకవర్గంలో పోటీ చేయడానికి దమ్ము చేత చేతనయ్యేతనం ఉండాలి. పదివేల రూపాయలు ఉంటే నామినేషన్ వేసేయచ్చు ఎవరైనా. సో ఆ మాత్రం నామినేషన్ వేసేవాళ్ళు కొన్ని వందల సంఖ్యలో ఉన్నారు. మీరు చూస్తూ ఉండండి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కొన్ని వందల నామినేషన్లు కాకినాడ సిటీలో నమోదు కాబోతున్నాయి. అది దా దాఖలు చే వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. అంటే మీలాంటి కొన్ని ప్రత్యేకతలు ఉన్న నాయకుల మీద ఇలా వందల సంఖ్యలో గుంపులు గుంపులుగా నామినేషన్లు వేసి ఇండిపెండెంట్లు నుంచోబోతున్నారు. మీకు ఎంతకంటే తలనొప్పి కలిగించేది, చికాకు కలిగించే వ్యవహారం ఇంకోటి ఉండకపోవచ్చు. మీ మీ సామాజిక వర్గ శాతం ఎంత అక్కడ, మీకున్న దమ్ ఏంటి, మీకున్న ధైర్యం ఏంటి, నోటికి ఎంత వస్తుందో మాట్లాడటానికి? ఇప్పుడు ఈ ప్రశ్నలు మీ నియోజకవర్గంలోనే. కాకినాడ అంటే మామూలుగా సౌమ్యంగా ఉండే సిటీ. మీరు ఇలాంటి ఈ దమ్ముంటే చేతనైతే మాట్లాడారనుకోండి, ఏదో గబ్బర్ సింగ్ మూవీలోనో లేకపోతే ఇంకా మన ఆయన సినిమా pawankalyan గారి సినిమా ఇటీవల వచ్చింది బ్రో మూవీలోనో, లేకపోతే అంతకుముందు వచ్చే ఇతర సెన్సేషన్ మూవీస్లోనో ఇది వినటానికి బాగుంటాయి. pawankalyan గారి సినిమాలో వినటానికి బాగుంటాయి. మీరు వచ్చేసి తొడలు కొట్టడం, ఇంకేమన్నా అందుబాటులో ఉంటే వాటిని కొట్టడం, సవాలు విసరటం, ఇవన్నీ అర్థం పర్థలేని వ్యవహారాలు. కొండబాబుతో ఏమన్నా ఉంటే కొండబాబుతో తేల్చుకోండి, నేరుగా తేల్చుకోండి, నో ఇష్యూ. సామాజిక వర్గాలని వివాదంలోకి లాగి అబాసు పాలు కాకండి. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని ఒక సామెత. వెళ్తూ వెళ్తూ బురద తొక్కడం దేనికి, మళ్ళీ ఇంటికెళ్ళి కాలు కడుక్కోవటం దేనికి? ఆ పని మానండి ద్వారంపూడి గారు.